మనం మామిడికాయ ముక్కల పచ్చడి చేస్తున్నాం. ఆ మామిడికాయలు చూడండి, మూడు మామిడికాయలు, ఆ సైజు చూడండి ఎంత బాగున్నాయో కాయలు. వీటిని మనం ఏం చేసాము, ఒక పది నిమిషాలు నీళ్ళలో నానబెట్టాం. నానబెట్టిన తర్వాత బయటికి తీసి బాగా కడిగి తడి లేకుండా తుడిచి సిద్ధం చేసుకున్నాం. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూడండి. నేను కొలతలు తర్వాత చెప్తాను, ఇప్పుడు చెప్తే మీకు అర్థం కాదు. నూనె తీసుకున్నాము, తర్వాత వచ్చేసి ఆవపిండి, తర్వాత పసుపు, తర్వాత మెంతిపిండి, తర్వాత కారం, తర్వాత ఉప్పు. కొలతకు అనమాట. కొలతగా ఖాళీ గ్లాస్ తీసుకున్నాం. చేసేద్దామా మామిడికాయ ముక్కల పచ్చడి? అలాగా ఆ సైడు బుడిపులు ఉంటాయి కదండి, అవి తీసేయండి. ఆ తర్వాత కట్ చేసుకోండి. అవి ఎలా కట్ చేసుకున్నా పర్లా, మనం ఎలాగో ముక్కలు ముక్కలు కట్ చేస్తాం కదా, చిన్న ముక్కలు కాబట్టి దాని గురించి మీరు ఎక్కువ ఆలోచించొద్దు. చక్కగా ఎంతవరకు వస్తే అంతవరకు తీసేయండి. మామిడికాయ ముక్కల పచ్చడి అండి, కరెక్ట్గా ఇదే మంచి టైం అండి. మళ్ళీ కాస్త ఏప్రిల్ దాకా వచ్చిందనుకోండి, అప్పుడు మాగాయి ఆవకాయి అప్పుడు అలా పెట్టుకోవచ్చు. అలా చిన్న చిన్నగా ముక్కలు చేసేయండి ఆ కాయలు మొత్తం అలాగా. ఓకేనండి, అర్థమైంది కదా? అలాగా ముక్కలు చేసేసుకోండి. ఆ సైజు ముక్కలు అండి, చూశారు కదా, ఆ సైజు ముక్కలు అన్నమాట. ఆ సైజు ముక్కలు చేస్తే పచ్చడి బాగుంటుంది. చూడండి, మామిడికాయలన్నీ కూడా మనం అలా ముక్కలు కోసుకున్నాం చూసారా. ఆ టెంకిలు కూడా పైన తీసి చేసాం. ఇప్పుడు జాగ్రత్తగా మీరు గమనించండి, కొలతలు చెప్తున్నా. ఈ గ్లాస్ చూసుకోండి, ఐదు గ్లాసులు మనం ముక్కలు తీసుకుంటున్నాం. మీరు ఏ సైజ్ అయినా తీసుకోండి, ఏదైనా తీసుకోండి, ఐదు తీసుకోండి. ఒకటి ఐదు అండి, ఐదు గ్లాసులు తీసుకోండి. కొలత జాగ్రత్తగా చూడండి. మన పెళ్ళిళ్ళు, శుభకార్యాలు ఇలాంటి వాడప్పుడు మామిడికాయ ముక్కల పచ్చడి అరిటాకులు ఇస్తర్లు వేస్తారు చూసారా, ఆ పచ్చడేనండి ఇది. అయితే పదిహేను రోజులు నిలవ ఉంటుందండి ఐదు గ్లాసులు. ఏమంటే పచ్చడి చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కొద్దిగా ఎక్కువ చేసి మీ బంధుహితులందరికీ కొద్దిగా ఇవ్వండి, అది శాస్త్రము, మంచిది కూడా అండి. అలా ఐదు గ్లాసులు తీసుకోండి. మామిడికాయ ముక్కల పచ్చడి అండి, జస్ట్ ఇప్పుడే పెట్టుకోవాలి. ఆవకాయ స్టార్ట్ అయిన తర్వాత కాదండి, ఇప్పుడు పెట్టేసుకుంటే ఈ నెల రోజులు మనం చక్కగా ఇది చేయొచ్చు. తర్వాత దాంట్లో ఏం చేస్తారు, ఉప్పు అండి. ఉప్పు చూడండి, మనం ఐదు గ్లాసులు తీసుకున్నాము. ఐదు గ్లాసులతో పాటు ఆ గ్లాస్కి ఒక ఉప్పు వేస్తున్నాం, అదే గ్లాస్ సైజు. మీరు ఏదైనా తీసుకోండి, ఏ సైజు తీసుకున్నా ఐదు సార్లు అంటే ఐదు మామిడికాయ ముక్కలు, ఒక గ్లాసు ఉప్పు, తర్వాత కారం.
మీరు చక్కగా పెట్టేయాలండి, ఈజీగా అయిపోద్ది. చక్కగా పెట్టేయండి, మజ్జిగన్నంలో తినండి, వేడన్నంలో తినండి, చక్కగా నెయ్యి వేసుకొని తినండి. కానీ ఎలా ఉందో కానీ కామెంట్ బాక్స్లో పెట్టండి. చూడండి, కారం కూడా ఒక గ్లాస్ తీసుకున్నాం, అర్థమైంది కదండి కొలతలు, అద్భుతంగా వస్తుంది. ఈ తర్వాత ఆవు పిండి అండి, పావు గ్లాస్, పావు చూసారు కదా, పావు అనమాట, వన్ ఫోర్త్. చూడండి, కారం మాత్రం ఎప్పుడు కూడా మంచి కారం తీసుకోండి. మెంతి పిండి అండి, చూసారు కొద్దిగా గమనించారు కదా. తర్వాత పసుపు. ఈజీగా చేసేయచ్చండి. మీరు చేయాలనే మేము ఎంతో పర్ఫెక్ట్గా చూపిస్తున్నాం అనమాట. అలా కలిపేసేయండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా చేసి ఎలా ఉందో పెట్టండి. మామిడికాయ మాత్రం పులుపు చెక్ చేసుకునే కట్ చేసుకోండి. ఆయిల్ కూడా నేను చెప్తానండి, ఆయిల్ కలిపే విధానం చూడండి. అప్పుడు చూస్తే కరెక్ట్గా మీకు ఈ ముక్కల పచ్చడి పర్ఫెక్ట్గా పెట్టగలుగుతారు. అసలు ఆశ్చర్యపోవాలన్నమాట. మీ అమ్మగారు కానీ, మీ అత్తగారు కానీ, లేకపోతే మీ అక్కయ్య కానీ ఎవరైనా సరే, అబ్బా ఏంటి ఎలా చేస్తావు అని చెప్పి ఆశ్చర్యపోవాలి. అది ఓ మా చెల్లెలు, మా కోడలు ఇలా చేశారా, ఇంత ఇదిగా ఎలా చేశారని ఆశ్చర్యపోవాలి. ఆయిల్ చూడండి, ఆయిల్ జాగ్రత్తగా చూడండి చూసే పద్ధతి, ఎందుకంటే మరి ఆయిల్ ఎక్కువైతే లూజ్గా అయిపోద్ది అనమాట. తర్వాత ఎట్లాగూ ఒక పది గంటలు నానబెట్టాలండి. పెళ్ళిళ్ళు శుభకార్యాలు అప్పుడు తెల్లారుజామున రెండు గంటలకు మూడు గంటలకి చేసేస్తారండి. ఫస్ట్ ఇది చేసి మనకి మధ్యాహ్నం బంతులు వేస్తారు, అప్పుడే బాగుంటుంది అనమాట. ఇలా కలిపేసుకోండి. ఒక ఎయిట్ అవర్స్ తర్వాత చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. చూడండి, ఆయిల్ వేసి కలిపితే అలా అవుద్ది అనమాట. చూస్తారు కదా, ఆయిల్ గమనించండి. దానికోసమే నేను చూపిస్తున్నాను అనమాట. ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ అయిన తర్వాత ఆ పచ్చడి ఆయిల్ ఊరేసి ఏం చేస్తుంది అంటే ఫ్రీ అయిపోద్ది. చూసారా, అలాగా చేసేసుకోండి. మామిడికాయ ముక్కల పచ్చడి రెడీ అండి, అద్భుతంగా ఉంటుంది. ఇదే పచ్చడి ఒక్క ఎయిట్ అవర్స్ దాటితే మొత్తం అద్భుతంగా మీకు ఎలా ఉంటుందో అలా మీకు అర్థం అవుతుంది అనమాట. ఓకేనా? మరి ఇలాంటి మంచి మామిడికాయ ముక్కల పచ్చడి చూపించాను కదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ పచ్చడి గురించి చెప్పండి.
పది గంటలైతే పచ్చడి ఇలా అవుతుంది. ఓకేనా? ఇలా చక్కగా వాడేసుకోవచ్చు.
Thank you. Sixty four hours.